అందరికీ నమస్కారం. Amma Prasad. ఈరోజు చాలా దుర్దినం. ప్రముఖ మెజిషియన్, ప్రముఖ సైకియాట్రిస్ట్, ప్రముఖ పర్సనాలిటీ మేనేజ్మెంట్ ఉపన్యాసాలు ఇచ్చి ఎంతోమంది విద్యార్థులకు మానసిక ఉల్లాసాన్ని, వికాసాన్ని కలిగించి జీవితం ఎలా ఉండాలో, ఎలా నడవాలో ఎన్నో లెక్చరర్స్ ఇచ్చి లెక్చర్స్ ఇచ్చి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందినటువంటి మన తెలుగు మహనీయుడు బివి పట్టాభిరామ్ గారి ఇక లేరనే వార్త చాలా బాధ కలిగింది. నాకు సుమారు నలభై సంవత్సరాల పైనుంచి పరిచయం. వాళ్ళ బావమరిది శేషు నాకు ఫ్రెండు. వాళ్ళ ఇంటికి వెళ్ళేవాడిని, బావగారే అని పిలుచుకునేవాడిని. ఆయన పుట్టపర్తి సత్యసాయిబాబా గారి భక్తులు, ప్రత్యేక ప్రముఖ ఆధ్యాత్మిక వ్యక్తి. ఆయన ఎఫ్సిఐలో ఉద్యోగం, తాడేపల్లిగూడెంలో మా ఊర్లో అనుకోకుండా ఒక సంవత్సరం ఆయన ఉద్యోగం చేయటం, పెంటపాడులో మా ఇంటికి పుట్టపర్తి సత్యసాయిబాబా గారి భజనలు కూడా రావటం జరిగింది. నేను బావగారని పిలుచుకునేవాడిని. ఆయన పవిత్రాత్మకు శాంతి కలగాలని, భగవంతుడు ఆ కుటుంబానికి మనోధైర్యం ఇవ్వాలని నేను నమ్మిన దుర్గమ్మ తల్లిని ప్రార్థిస్తూ ఓం శాంతి.